manchu manoj గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మోహన్ బాబు వారసుడిగా ఇండస్ట్రీకి పరిచయం అయ్యి ఎన్నో మంచి సినిమాలు తీశారు. కొన్ని సంవత్సరాలుగా మూవీస్ కి కాస్త బ్రేక్ ఇచ్చిన manchu manoj మళ్ళీ తన సెకండ్ ఇన్నింగ్స్ ని వరద ఫిష్ మూవీ ద్వారా రీ ఎంట్రీ ఇవ్వనున్నారు.
manchu manoj వివాహం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న భూమా మౌనికతో ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. వారి పెళ్లి ఫోటోలు అప్పట్లో నెట్టింట్లో వైరల్ గా కూడా మారాయి. రీసెంట్ గానే వీళ్ళ వెడ్డింగ్ యానివర్సరీని దుబాయ్ లో సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ బ్యూటిఫుల్ కపుల్ పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చిన సంగతి తెలిసిందే.
పాప పుట్టిన తర్వాత సోషల్ మీడియాకి కాస్త దూరంగా ఉంటున్న manchu manoj ఈ రోజు పాప పేరును రివీల్ చేస్తూ ఒక బ్యూటిఫుల్ పోస్ట్ చేశారు. పాపకి దేవసేన శోభ ఎంఎం అంటూ నామకరణం చేశారు. మౌనిక అమ్మగారు శోభ గారి పేరు కలిసి వచ్చేలా పాపకి నామకరణం చేసిన విధానాన్ని చూసి నెటిజన్స్ అందరూ కూడా ఫిదా అవుతున్నారు. పాప బారసాల కుటుంబ సభ్యుల సమక్షంలో మోహన్ బాబు గారి చేతుల మీదుగా ఎంతో సింపుల్ గా జరిగింది. ఆ పోస్ట్ చూసిన నెటిజన్స్ అందరూ కూడా చాలా బ్యూటిఫుల్ నేమ్ పెట్టావన్నా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. Manchu manoj cute family photos ఈ వీడియోలో ఇక్కడ మీరు కూడా చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.